అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖ జిల్లా పెందుర్తి భారతీయ స్టేట్ బ్యాంక్ ఆధ్వర్యంలో బ్యాంక్ ఆవరణలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి బ్యాంకు ఖాతాదారులు, ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ బీబాష్ రంజన్ మీడియాతో మాట్లాడుతూ ఈ శిబిరం ద్వారా ప్రతి ఒక్కరూ మెరుగైన వైద్య సేవలు పెన్- పొందాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బంది ఎస్వి రమణమూర్తి, పెందుర్తి ముప్పై పడకల ఆసుపత్రి వైద్యులు దొర తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ హెల్త్ చెకప్ క్యాంప్ కండక్ట్ చేశాను, ఫ్రీ హెల్త్ చెకప్ క్యాంప్. ఇక్కడ మనం డాక్టర్ దోరా గారు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి విత్ there colleagues వచ్చి మనం హెల్ప్ చేశారు ఇక్కడ. అండ్ డిస్ట్రిబ్యూట్ ఫ్రీ మెడిసిన్ కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. అండ్ తర్వాత నేను ఇప్పుడు బ్యాంక్ గురించి చెప్పాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇది సైబర్ ఫ్రాడ్ గురించి చెప్తున్నాను. చాలా మంది ఎప్పుడు సైబర్ ఫ్రాడ్ కింద కాల్ వచ్చి అఫెక్ట్ అయిపోతున్నారు. సో అందులో ఏంటంటే, ఇప్పుడు మీకు ఏ కాల్ వస్తే కానీ, వీడియో కాల్ నుంచి లేదా ఎస్ఎంఎస్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ రెస్పాండ్ చేయకూడదు ఆ నంబర్కే. ఫస్ట్ ఏం డౌట్ ఉంటే బ్యాంక్ వచ్చి మాట్లాడండి. సో ఏ మెసేజ్ ఉంటే అక్కడ మీకు షేర్ don't share OTP కానీ ఏం మెసేజ్ వస్తుంది ఏ, కింద బ- మన ఎస్బీఐ ద్వారా మెసేజ్ వస్తే ప్లీజ్ కాంటాక్ట్ నియరెస్ట్ బ్రాంచ్ కానీ లేదా కాంటాక్ట్ సెంటర్కు మీరు కాల్ చేసుకోవచ్చు. మన కాంటాక్ట్ సెంటర్ నంబర్ అంటే simple number one eight double zero one two three four. అప్పుడు మీరు డైరెక్ట్గా కాల్ చేసి మీ అకౌంట్ సంబంధం ఎన్ని డేటా తీసుకోవచ్చు. అందులో మీరు బ్లాక్ చేయాలంటే కార్డ్స్ కానీ లేదా అకౌంట్ కానీ యూపీఐ కానీ వెంటనే బ్లాక్ చేసుకోవచ్చు ఏం జరిగిందే. సో అది కూడా చేసేయండి ఇమీడియట్గా. తర్వాత లేదా మళ్ళీ బ్యాంక్ వచ్చి బ్యాంక్ స్టాఫ్తో కాంటాక్ట్లో అవ్వండి. ఆ తర్వాత మనం బ్యాంకింగ్ సైబర్ క్రైమ్ నంబర్ కూడా వన్ నైన్ త్రీ జీరో. అది simple number, four digit only, one nine three zero. ఏమంటే అందులో కూడా మీరు కాల్ చేసి ఏమైంది జరిగింది అది కూడా మీరు బ్లాక్ చేసుకోవచ్చు. ప్లస్ మన బ్యాంకింగ్ ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే మన స్టేట్ బ్యాంక్ పెందుర్తిలో మీరు డిపాజిట్, అడ్వాన్స్, లోన్ ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన డిపాజిట్ లో మీరు fix deposit, recurring deposit, R D చేసుకోవచ్చు. ట్రిపుల్ ఫోర్ డేస్ లో highest rate of interest seven point two five లో బ్యాంక్ లో ఉంది. సీనియర్ సిటిజన్ కే ఇంకా ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లస్ మన లోన్ ప్రొడక్ట్ అంటే పర్సనల్ లోన్స్, ఎంప్లాయీకే కార్ లోన్, హౌసింగ్ లోన్, తర్వాత అగ్రికల్చర్ ఉంటే మన ముద్రా లోన్, అగ్రికల్చర్లో మన ఎస్హెచ్జి గ్రూప్స్కి లోన్ ఉన్నాయి. తర్వాత బిజినెస్ బిజినెస్ మ్యాన్కి మన ముద్రా లోన్. అండ్ ఒక కొత్తది లోన్ వచ్చింది, బీఆర్ఈ లోన్. బీఆర్ఈ లోన్ అంటే మీరు జిఎస్టీ రిటర్న్ ఉంటే వెంటనే ప- మన ఆన్లైన్ చెక్ చేసి మన లోన్ ఇవ్వచ్చు చెక్ చేసి. ఆ లోన్స్ కూడా ప్ర- ఉన్నాయి. అండ్ తర్వాత insurance product, mutual fund products కూడా ఉన్నాయి. కొత్తగా ఒక ఇన్సూరెన్స్ ప్రొడక్ట్ కూడా వచ్చింది. అది టూ థౌజండ్ రూపీస్లో ఫార్టీ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా అవుతుంది. ప్లస్ మనం మ్యూచువల్ ఫండ్లో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కూడా పెట్టుకోవచ్చు. సో.